పుష్ప2 ట్రైలర్ ఈవెంట్ పాట్నాలో జరిపినందువల్ల వచ్చిన లాభం ఏంటి, నష్టం ఏంటి, ఎందుకు పాట్నాలో జరపాల్సి వచ్చింది? యాక్చువల్లీ పాట్నా సినీ ఫీల్డ్కు అంత ఫేమస్ కాదు. ఉంటే గింటే మహారాష్ట్ర, బాంబే, పూనా. కారణం మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నందువల్ల ఈ మేరకు వాళ్ళకు పర్మిషన్ దొరకలేదు. ఇంకొకటి ఏమంటే అక్కడ ప్రభుత్వ సపోర్టు పూర్తిగా వీళ్ళకు లభించింది. మీరు ఇక్కడ చేసుకోవచ్చని ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారు. మరో విషయం ఏంటంటే అక్కడ విపరీతంగా ఉప ముఖ్యమంత్రి వచ్చిన ద్వారా పోలీసుల సహకారం కూడా లభించింది. పాట్నాలో తొలిసారిగా ఇంత మహాసభ జరగడం అది మన వారికి ఒక ప్లస్ పాయింట్ అయింది. ఇక మనకొచ్చిన లాభ నష్టాలు ఏంటంటే, నెంబర్ 1, తెలుగువాడి సత్తా ఏంటో చూపించారు. ఇక భవిష్యత్తు పాన్ ఇండియాకు గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తు పాన్ ఇండియాకు రామ్ చరణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ వీళ్ళే రారాజులు. అది అసలు పాన్ ఇండియా ఏంటి, పాన్ వరల్డ్ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ లాభాన్ని మనకు మన పుష్ప2 చూపించింది. ఎందుకంటే ఇంకా తమిళ్ కూడా వేస్ట్ అయిపోయింది అని చెప్పి ఇటీవల ఆ కంగువా, వేట్టయన్, ఇండియా 2 రుజువు చేసింది. ఇక మన దేవరా ఆవరేజ్ టాకున్నా కూడా విపరీతంగా కలెక్షన్స్ కలెక్ట్ చేసి they are fit for pan India అని రుజువు చేసింది. ఇప్పుడే మనకు ఆ యొక్క మన గొప్పతనం వారు తెలిసింది. ఒకప్పుడు మన ఫోటోలు కూడా పెట్టని వారు ఇప్పుడు ఆస్కార్ అవార్డులో త్రిబులారు, తర్వాత ఇఫీ అవార్డులో అక్కినేనికి ఐకాన్ గుర్తింపు, ఇలా మన గుర్తింపు వాళ్ళకి లభిస్తుంది. భవిష్యత్తు సినిమాలు కూడా చిన్న సినిమాలు లేవు మనవి. Ram Charan game changer, NTR war 2, Naga Chaitanya Thandel, Prabhas Raja Sahab, Prabhas spirit, Devara 2, SSMB అంటే మన రాజమౌళి మహేష్ యొక్క 29 మూవీ. వీటి వల్ల ఇవి ఆర్డినరీ సినిమాలు కావు. మొత్తం ప్రపంచమంతా విడుదల చేయాలి అండ్ 1000 థియేటర్స్ దాటాలి అనేటువంటి ఒక తపనతో తీస్తున్న సినిమాలు. అంటే ఇటీవల ఇక్కడ ఇటు బాలీవుడ్లో కూడా పెద్దగా హీరోలు లేరు, పాన్ ఇండియా హీరోలు. అదే రకంగా తమిళియన్స్ కూడా పెద్దగా లేరు. ఒకటి అరా ఉంటే మన దీంట్లో కన్నడలో ఎస్ ఉన్నాడు. ఇంకా మలయాళంలో చిన్న చిన్న హీరోలే అప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఇంకా భవిష్యత్తులో తెలుగువాడిదే శాసనం, తెలుగువాడిదే గొప్పతనం. కాబట్టి ఇక రాబోయే సినిమాలు మన సినిమాలు, తెలుగువాడి సినిమాలు, తెలుగు హీరోలు భారత లేక ప్రపంచ సినీ చరిత్రలో ప్రఖ్యాతిగాంచి ఎంతో మంచి పేరు సాధించి టాలీవుడ్ను వాళ్ళు ఒక వెలుగు వెలిగించేలా చేసి, ఎవడైనా పాన్ ఇండియా సినిమా తీస్తున్నాడంటే టాలీవుడ్ వైపు చూడాలి. అందుకే ఏమో ఈయన రజనీకాంత్ నాగార్జున బుక్ చేసుకున్నాడు, ధనుష్ కూడా నాగార్జున మీరు ఉండాలి. అది మన తెలుగు వాడి యొక్క.